మునిగింది.
ఆహా!
పచ్చులు ఎక్కడ కాదులే, అది ఈ బోట్లు పోవు అక్కడికి.
ఆహా!
మాదే పోవాలి. ఇంకోటి మార్చిండు, అది మునిగిపోయింది. కాకినాడలో వచ్చిండ్రు, వస్తే మొత్తం నాశనం చచ్చిపోయింది.
ఇక్కడ ఎలాంటి ప్రమాదం ఏం జరగలే ఇప్పటివరకు?
జరిగింది ఇక్కడ జరగలే, ఇక్కడ జరగలేదు. కానీ చెప్పుతున్న మాటకి అక్కడ జరిగిన ప్రమాదం మహా గొప్ప.
ఆహా!
ఎందుకంటే కాకినాడ తెలియదు పాపం వాళ్ళకి, అమాయకులు. వద్దంటే వద్దంటారు, వద్దంటే వద్దంటే మా బోర్డు ఏం చేసిందంటే మేము రాసినాం బాబాల బోటు అంటే ఎవరిదో బోర్డు, ఇది పెట్టాలి, ఇది పెట్టలే, ఇంకోటి బోర్డు పెట్టింది. దాని
ఏ బోటు పోయినా అంతే జరుగుతుంది అక్కడ. ఏ బోటు పోయినా అక్కడ అంతే జరుగుతుంది.
ఏం జరగదు,
అట్లా ఏం జరగదు. తిప్పటం తెలియాలి అంతేనా?
చెప్పాలి తెలుసుకోవాలి అంతవరకే. కానీ ఏమవుతుంది,
ఇక్కడ ఏంది విశేషం ఈ పాపికొండలకు?
విశేషం లేదు. 35 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు అంతే, 70
35, 35.
కొండల మధ్య పోయిరాటం.
పోయారు.
ఎంతమంది చనిపోయారు అప్పుడు?
అప్పుడు 83 ఒక పిల్ల బతికింది. పిల్ల పిల్ల అంటే చెక్క ఏదో పట్టుకుంది ఆ పిల్ల, అది బతికింది అంతే. మొత్తం ఎవరు లేరు.
ఎంత దూరంలో చనిపోయారు? ఈ దీనికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో?
చాలా దూరం అండి.
ఆహా!
అటు ఇప్పుడు మన రంపచోడవరం అది కడుతున్నారు కదా బ్యారేజీ, అటు నుంచి ఇక్కడ పాపికొండలు వస్తాయి, ఇటు నుంచి ఇక్కడ పాపికొండ వెళ్ళిపోతాయి.
అవునవును. అవును. హుహు. ఓకే.
ఆ దూరం ఇటు దగ్గర 70 కదా, వాళ్ళకి చాలా దూరం అనమాట.
హుహు.
అయితే ఆ పిల్లలు అనుకుంటారట, మాకు తెలీదు, ఈ మేము సముద్రం మీద తిరుగుతారు కదా, మాకు తెలీదు, నేను తిప్పనా తిప్పనానంట పాపం.
అవునవును. రోజు ఎంతమంది వస్తారు ఈడ టూర్‌కి?
చూడండి మనకి ఇప్పుడు 700 మంది వచ్చిండ్రు అనుకో, చెప్తానమాట సపోటా ఒక 500కి వండుతుండ్రు.
ఈడికి? ఓకే.
ఇంకా ఇంకా ఉంటారు. అయితే ఒకటండి, ఆదివారం శనివారం మాత్రం ఫుల్ వస్తారు.
హుహు. హుహు.
ఆదివారం శనివారం ఇంకంతే, శనివారం 2 రోజులు.
ఆదివారం, శనివారం.
మళ్ళీ 20 బోట్లు, 20 అంటే సంక్రాంతి మొత్తం పోతాయి, బోట్లన్నీ పోతాయి.
ఎన్ని బోట్లుంటాయి మొత్తం? 20. ఆహా! రోజుకి ఎన్ని కదులుతాయి మామూలుగా ఇట్లాంటి టైంలో?
మామూలుగా ఇప్పుడు 6 బోట్లు 7 బోట్లు పోతాయి అనుకో.
ఆహా!
ఇప్పుడు ఎన్ని ఉండరు, చివరి బోట్లు, ఆ లేరే, ఆ కంపెనీ ఏరే, ఇదిగో
ఓకే. బయట నుంచి మనకు తినేది తీసుకుపోవచ్చా లోపలికి?
ఇక్కడ ఉంది కదండి,
తీసుకుపోవచ్చా లోపలికి?
తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ తినొచ్చు.
తీసుకోవచ్చా? హుహు.
లోపల పోవాలంటే మనం డస్ట్బిన్లో వేసుకోవాలి.
ఓకే. ఓకే. మీకు ఇక్కడ ఏమైనా ఇస్తారా?
మనకేమైనా ఉంటాయి.
ఏమి ఇయ్యరు ఇక్కడ.
ఇప్పుడు నేను మొన్న మాది పంకా పోయింది, ఇరిగిపోయింది, ఇప్పుడు వస్తుంది.
హ్మ్.
రేపు బిగించుకొని రేపు ఎల్లుండి పెట్టుకుంటారు వాళ్ళు.
హుహు.